మీదుగా జరిగినాయి. ఇక తెలంగాణను దోచుకోవడంలో ఒకరి తప్పులను ఒకరు కప్పిపుచ్చుకుంటున్నటువంటి కాంగ్రెస్ బారాసాల ఆట ఎక్కువ కాలం సాగదని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఒకరు చేసిన తప్పును ఒకరు చెద్దరు కప్పుతారు. కాంగ్రెస్ చేసిన తప్పును బిజెపి బీఆర్ఎస్ కప్పుతుంది, బీఆర్ఎస్ చేసిన తప్పులను బీజేపీ మన కాంగ్రెస్ కప్పుతుందట. కానీ ఇక్కడ బీజేపీ చేసిన తప్పులను కాంగ్రెస్ కప్పుతుంది, కాంగ్రెస్ చేసిన తప్పులను బీజేపీ కప్పుతుంది. వీళ్ళిద్దరి మధ్య అంత సంబంధం లేకపోతే రేవంత్ రెడ్డి మోదీతోని లికలికలు పకపకలు ముఖముఖలు ఏందో అంటారు చూడు, అది సామెత. అవి అట్లా నవ్వుకుంటా ముచ్చట్లు పెడతానంటే అర్థమైపోతుంది మీకు. ఇక పటాన్చెరు సభలో ప్రజలకు అభివాదం చేస్తున్న ప్రధాని మోదీ చిత్రంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఇక పక్కపొంటి ఉన్నాడా కిషన్ రెడ్డి. ఈ కిషన్ రెడ్డికి అన్నీ తెలుసు, ఏ పార్టీ పొత్తున్నది, ఏ పార్టీ రాష్ట్రంలో ఏ పార్టీతోనే అభివృద్ధి జరిగిందనే విషయం కిషన్ రెడ్డికి తెలుసు. ఇక ప్రొఫెసర్ సాయిబాబా నిర్దోషే, మావోయిస్టులతో కలయికపై లింకులపై బాంబే హైకోర్టు కీలక తీర్పు చేసింది. ప్రొఫెసర్ సాయిబాబా మావోయిస్టులతో కలయికలపైన ఒక తీర్పు ఇచ్చేసిందట, కీలకమైన తీర్పు. మొత్తానికి ఆయనను నిర్దోషిగా ప్రకటించినటువంటి బాంబే హైకోర్టు ఆయనతో పాటుగా ఇంకొక ఐదుగురిని కూడా విడుదల చేస్తుందట ఇది బాంబే హైకోర్టు. ఇక విదేశీ మద్యం పేరుతో భారీగా పన్ను ఎగవేత, ఒక దుకాణానికి లైసెన్స్ తీసుకుని 9 చోట్ల అమ్మకాలు, 6 ఏళ్లుగా రూపాయలు వందల కోట్ల వ్యాట్ ఎగవేశారని అంచనా. విదేశీ మద్యము దిగుమతికి ప్రత్యేక జీవోతో వెసులుబాటు. ఇక వాణిజ్య పన్నుల శాఖ తనిఖీల్లో వెల్లడి, సమగ్ర విచారణకు ప్రభుత్వ ఆదేశం. ఇక విదేశీ మద్యం అమ్మకాల పేరుతో వందల కోట్ల వ్యాట్ను ఎగవేసినటువంటి ఉదంతం ఇది. ఈ అమ్మకాల కోసం ఒక దుకాణం ఏర్పాటుకు 2016లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక జీవో విడుదల చేయించుకుని భారీ కుంభకోణానికి పాల్పడ్డట్లు వాణిజ్య పన్నుల శాఖ తనిఖీల్లో బహిర్గతమైంది. ఈ వ్యవహారంపై సమగ్రంగా విచారించి దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనకు వచ్చేసిందట. ఓ రకమైనటువంటి ఆలోచనకు వచ్చింది అన్నట్టు. ఇక ఇంకొకటి ఏం చెప్తున్నా, మా ప్రభుత్వ పనితీరే కొలమానం. ఇలా ప్రభుత్వం యొక్క పనితీరు ఏంటంటే కొలమానం అంటే మీకు అర్థమైపోయిందా? ఎక్కడ ఏం కొలత తక్కువ ఉంది, ఆ కొలతకు మేము ఏం కొలత ఎక్కువ చేయాలి అంటే రోడ్ల కొలమానం లెక్క. గా నల్గొండకు గతంలో బీఆర్ఎస్ ప్రకటించినటువంటి చేసినటువంటి ఏది రోడ్ల శంకుస్థాపనలు, గతంలో బీఆర్ఎస్ ఎన్ని రోడ్లకు ప్రారంభోత్సవాలు రోడ్లు అమలు చేసింది కదా, ఆ రోడ్లు అమలు చేసినటువంటి రోడ్లను క్యాన్సిల్ చేసి కొత్తగా మళ్ళీ రోడ్లను అమలు చేసింది. ఇదే అన్నట్టు కొలమానం, కొలతతో పనిచేస్తారు అన్నట్టు వీళ్ళు. ఇక పాలన చూసి ఓటేయాలని ప్రజలు, నీ అమ్మ నీ ఈ పాలన ఎక్కడ ఉందయ్యా, నీ పాలనను చూసి ప్రజలు ఓటెట్టదని పాలనే కనబడతలేదు అసలు ప్రజలకు. ఇంతవరకు పాలననే కనబడలే. కాంగ్రెస్ పాలన ఎట్లున్న గొంగడి గట్లే ఉన్నది.
ఏం పాలన కనవాలే? పార్లమెంటు ఎన్నికలను రెఫరెండ్గానే భావిస్తాం. పార్లమెంటు ఎన్నికలను రెఫరెండ్గానే భావిస్తామట. ఏం భావిస్తావో ఏమో. ఇక లోక్సభ ఎన్నికల్లో భారాస భాజపా కుమ్మక్కు. ఇక భారాస భాజపా రెండు కుమ్మక్కు అయిపోయినాయి. నేను రాష్ట్ర అభివృద్ధిపై ప్రధానికి చెప్పడం సీఎంగా నా బాధ్యత. నేను నా రాష్ట్ర అభివృద్ధి పైన సీఎంతో మాట్లాడినంత మాత్రాన మేమిద్దరం ఒకటి కాదు. నేను చెప్పే మాటలన్నీ రాష్ట్ర అభివృద్ధి కోసము, లేకపోతే నేను ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాను కాబట్టి నా బాధ్యతాయుతంగానే మోదీతోని నేను సంభాషణలు జరిపినా కానీ ఇంకా లోపల ఏం లేదని చెప్తాడు. నీ మాటలల్లో అప్పుడు కేసీఆర్ కూడా గతంలో ముఖ్యమంత్రి ఉంటే మోదీ వచ్చినప్పుడు అటెండ్ కాలే. మరి అదేంది? అదేం బంధం? మరి ఇదేం బంధం? పోయేటప్పుడు పోతివి, వచ్చేటప్పుడు వత్తివి. ఇగోంది ఇగో, హైదరాబాద్ మెట్రో విస్తరణకు సహకరించండి. ఇది పోయేటప్పుడు చూడురు అక్కడ. పలు అభివృద్ధి పనులకు మోదీకి వినతి పత్రం అందజేసి వాటి అవసరాన్ని విస్మరిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. ఇక మూసీ తీర ప్రాంత అభివృద్ధికి ఎన్టీపీసీలో 2400 మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తికి కూడా, ఇక ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణానికి భూములు బదలాయించండి. ఇక ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి వినతులు. ఇక గొర్రెలు చేప పిల్ల పంపిణీపై సమగ్ర విచారణ, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి బాధ్యతల అప్పగింత. ప్రాథమిక నివేదికలో అక్రమాలు తేలితే ఆనిషాతోని దర్యాప్తు చేస్తామంటున్నారు. ఇక ఏప్రిల్ నుంచి పాడి రైతులకు గ్రీన్ ఛానల్ ద్వారా ప్రోత్సాహకం చెల్లింపు. ఇక సమీక్షలో రేవంత్ రెడ్డి మాట్లాడుతుండు. రాష్ట్రమంతా, దేశ ప్రజలంతా, 140 కోట్ల మంది ప్రజలంతా నా కుటుంబ సభ్యులు, ఆ కుటుంబ సభ్యుల కోసమే నేను పనిచేస్తానని చెప్తున్నటువంటి మోదీ. ఇక ఇది ఇట్లా ఉంటే ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చినాయో చూద్దాం. ఆంధ్రజ్యోతిలో కూడా ప్రత్యేకమైనటువంటి కథనాలు ఉంటాయి. ఆంధ్రజ్యోతిలో కూడా ప్రత్యేకమైనటువంటి కథనాలతో వస్తాయి వార్తలు. ప్రతిరోజు మా వార్తలు చూసేవాళ్ళు న్యూస్ ఛానల్ మా అమ్మ ఈ పురుగు నుంచి వచ్చింది రాబాయ్. ఇది కేసు, ఇది రేవంత్ రెడ్డి పంపించిన పురుగులాగానే ఉన్నది. ఇగో రేవంత్ రెడ్డి పంపించిన పురుగు అనగానే రేవంత్ రెడ్డి వచ్చిండు. ఇగో ఈడ చూడు రే, ఇగో కరచలనం, చేతులు చేతులు కలిపిండు అయ్యా. ఈడ చూడుర్రి, గిట్ల చేతులు చేతులు కలిపే కొంపలు ముంచుతుండు హస్తం అంటే మా హస్తం మీకు ఎప్పుడు బలంగా ఉంటుందని చెప్తున్నటువంటి కథ. ఇక రేపే కాంగ్రెస్ తొలి జాబితా. గురువారము ఏఐసిసి కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం. తొమ్మిది మందిని ప్రకటించే ఛాన్స్. ఖమ్మం, భువనగిరి సహా కొన్ని సీట్లు పెండింగ్లో ఉంటాయట. రేపు మొత్తానికి తొమ్మిది సీట్లు ప్రకటించబోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. ఇంకా కొన్ని సీట్లు అనుమానంగా ఉంటాయి. ఏది? ఖమ్మం, భువనగిరి సహా ఇంకో కొన్ని సీట్లు. ఇక తొమ్మిది అంటే ఇంకో మిగిలినవి అవి తర్వాత ప్రకటిస్తారంట ఎనిమిది.
ఇక బిజెపి బీఆర్ఎస్ కలిసే పోటీ చేస్తున్నాయని రేవంత్ రెడ్డి అంటుండు. ఈ మాటలకు ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ అని పెట్టుకోవాలి, బిజెపి బీఆర్ఎస్ కాదు. ఇక అందుకే బీజేపీ పోటీ చేసే స్థానాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించడం లేదట. ఏది బీజేపీ పోటీ చేసే స్థానాలలో బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించట్లేదు, అవి రెండు కలిసే పనిచేస్తున్నాయి అంటుండు రేవంత్ రెడ్డి. నేను పోయింది మాట్లాడిందంతా దేశ అభివృద్ధి కోసమే, రాష్ట్ర అభివృద్ధి కోసం పోయినా మోదీతోని రాష్ట్ర అభివృద్ధి మీదనే మాట్లాడిన తప్ప ఏదో మోదీ మీద ప్రేమతోనో లేకపోతే మోదీ నాకేదో మేమిద్దరం కలిసి పనిచేస్తామనో ఆలోచనతోనో పోలేదని వివరించి చెప్తుండే. ఎందుకంటే జనాలకు ఆల్రెడీ తెలిసిపోయింది కదా, తెలిసిపోయిన దాన్ని ఆ నిజాన్ని అబద్ధం చేయాలంటే అట్లాంటి పలుకులు పలకాలి. ఇక 6 నెలల్లో దింపేస్తామని అంటున్నారంటే మోదీతో కేసీఆర్ కలిసినట్లేగా. కాళేశ్వరం రిపోర్టు ఎన్నికల తర్వాతనేనట. ఈ కేసీఆర్ కుటుంబాలపై చర్యలు తప్పవు. రాష్ట్రంలో 14 ఎంపీ సీట్లు గెలుస్తాం, ఇంకా ఆశపడు, 14 కాకపోతే 17 గెలుస్తామను. ప్రజలు ఆల్రెడీ గుర్తించిరు నీ పరిపాలన. ఈ పరిపాలన చూసి 3 నెలల పరిపాలన చూసి ఓట్లే అన్నట. ఏం నడిచింది? దరఖాస్తులు నింపుకొని పోయినావు ఇంటింటికి. అదేంది ప్రజాపాలన దరఖాస్తులు వచ్చినాయి, ఆయనతో నింపిరు పోయినాయి, అవి అటే పోయినాయి, ఏడేసిన గొంగడికి ఆయన్నే ఉన్నది. ఇక అన్నారంలో నీళ్లు నింపిన తర్వాత ఊళ్ళకు కొట్టుకోపోతే ఎవరి బాధ్యత? నీ బాధ్యతనే. ఎవరి బాధ్యత? నీ బాధ్యతనే. ఇక ఎంఎస్సిలో పొలిటికల్ సైన్స్ చదివింది కేసీఆర్ ఒక్కరే. ఆయన నోరు తెరిస్తే అబద్ధాలే. పన్నులు వేయకుండానే ఆదాయం పెంచాం. ఇక ట్యాక్స్ పేయర్లకు రైతు భరోసా లేదు. పన్ను లేకుండానే ఆదాయం పెంచిండట, ట్యాక్స్ పేయర్లకు రైతు భరోసా లేనే లేదంటుండు. ఇట్లాంటి మాటలు మాట్లాడుతుండే రేవంత్. ఇక కొన్ని విన్నపాలు చెప్పిందట మోదీకి. ఏం విన్నపాలంటే తుమ్మిడిహెట్టి నిర్మాణానికి మహారాష్ట్రను ఒప్పించండి, ఇవి చెప్తాడు. ఏది ఎయిర్పోర్ట్కి పోయిన తర్వాత పొన్నం ప్రభాకర్ ఇక పక్క పంచుండి ఇంటుండు, నువ్వు పేపర్ అయితే ఇస్తున్నావు బిడ్డ, ఈ పేపరు మరి అది పూర్తి చేస్తాడా చేయడా, మరి ఏంది పరిస్థితి ఆయనకు అర్థమవుతలేదు. ఇగో పొన్నం ప్రభాకర్ని వెనక పెట్టుకొని పోయిండు మరి. ఇక ఇంటింటికి నల్లా నీరుకు సహకరించండి, హైదరాబాద్ శ్రీశైలం కారిడార్ మంజూరు చేయండి, సెమీ కండక్టర్ల తయారీ పారిశ్రమకు తోడ్పడండి, మోదీకి సీఎం రేవంత్ విజ్ఞప్తి. ఈ ఖరీఫ్ నుంచి ఉచిత పంటల బీమా, రైతులు పైసా కూడా చెల్లించాల్సిన అవసరం లేదట. ఏది బీమా కట్టుకుంటాం కదా, దానికి రైతులు ఒక్క పైసా కూడా కట్టాల్సిన అవసరం లేదు. చిన్న చిన్నవి బుచ్చి బుచ్చి, అది ఎంత 100 రూపాయలు 200 ఉంటుంది కావచ్చు. ఇక ప్రీమియం మొత్తం ప్రభుత్వమే చెల్లించాలని నిర్ణయం తీసుకుందట. రాష్ట్రంలో అన్ని పంటలకు ఇక PM Fasal బీమా యోజన రేవంత్ రెడ్డి సర్కార్ కీలక నిర్ణయం. తక్కువ తక్కువ బుచ్చి బుచ్చి అన్నీ వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు, పెద్ద పెద్ద అన్నీ జనాల మీద వాడేస్తారు, ప్రజల మీద వాడేస్తారు, బుడ్డ బుడ్డయి. ఇక తెలంగాణ ప్రభుత్వంపై సర్జికల్ స్ట్రైక్స్, తెలంగాణకు ఇక ఇందుకు తెలంగాణ ప్రజల సంపూర్ణ సహకారం కావాలి ప్రధాని మోదీ. కాంగ్రెస్ పార్టీకి కొత్త ఏటీఎంగా రాష్ట్రము బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య బలంగా అవినీతి బంధం ఏర్పడిందట.
ఇక దోచుకోవడంలో రెండు పార్టీలు కలిసే ఉన్నాయి. కాళేశ్వరం అవినీతిలో కాంగ్రెస్కు పాత్ర కూడా ఉంది. వారసత్వ పార్టీలు అధికారంలో ఉంటే కుటుంబాలు బాగుపడ్డాయి, ఇక రాష్ట్రాలు నాశనమయ్యాయి. ఈ వారసత్వ కుటుంబాలు పార్టీలు జయంగా రాష్ట్రాలు నాశనం అయిపోయినాయి, కుటుంబాలు.